హైదరాబాద్ వనస్థలిపురంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. Telangana all senior citizens association Rangareddy జిల్లా జాగృతి అభ్యుదయ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్లు భారీగా పాల్గొన్నారు. ప్లకార్డులను ప్రదర్శిస్తూ ర్యాలీ చేపట్టారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని నినదిస్తూ ముందుకు సాగారు. ప్లాస్టిక్ను నిషేధించాలని, ప్రభుత్వం రీసైక్లింగ్ యూనిట్లు ఏర్పాటు చేయాలని సీనియర్ సిటిజన్లు కోరారు.
నలభై లక్షల మంది వయోధికులు ఉన్నారు. వారిలో చాలా మంది రకరకాల సమస్యలతోనే ఇబ్బంది పడతా ఉన్నారు. శారీరకంగా, మానసికంగా వాళ్ళు ఇబ్బందులకు ఎవరితోని వాళ్ళ సొంత పిల్లలతోనే వాళ్ళు ఈరోజు సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడింది. ఇది తల్లిదండ్రులని మీరు తప్పకుండా మీ గౌరవంగా చూడాలి. మిమ్మల్ని పెంచి పెద్ద చేసిన తర్వాత మీ తల్లిదండ్రులని మీరే గౌరవించకపోతే, వారి రక్షణను వారి పోషణ మీరే చేయకపోతే రానున్న రోజుల్లో మీ పిల్లలు కూడా మీకు అలాంటి ట్రీట్మెంటే మీకు ఇస్తారు. కాబట్టి.
మా మా పిల్లలకి ఈ పర్యావరణ పరిరక్షణ గురించి దినచర్యలో భాగం ఎట్లా కావాలనేటువంటి విషయాల గురించి మేము చెప్తామని చెప్పి ఆయన అందరూ కూడా ప్రమాణం కూడా చేయడం జరిగింది. మరి ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పర్యావరణ పరిరక్షణ ఒక నినాదంగా మిగిలిపోకూడదు, మన జీవన విధానం కావాలి, మన దినచర్యలో భాగం కావాలి. అప్పుడు మాత్రమే మనం ఆశించేటువంటి వాతావరణంతో పాటు ఆరోగ్యం సిద్ధిస్తుందని చెప్పని ఈ సందర్భంగా విన్నవించుకుంటూ.